బాప్తిసాలు పొందాలంటే నేను సంపూర్ణంగా మారిన తర్వాత పొందుతానంటే నీ జీవితంలో సంపూర్ణంగా నువ్వు ఎప్పుడు మారలేవు. నేను నీ జీ మా నా జీవితంలో సంపూర్ణంగా ఎప్పుడు మారలేను. యేసు క్రీస్తు ప్రభువు చెప్పిన ప్రకారంగా మన పాపాలు ఒప్పుకొని బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అనే వరం వస్తుంది. ఆ వరము నిన్ను పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా నిలబెడుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏం చెప్పాడు? శిష్యులుగా చేయమన్నాడు. ఈ సభల ముఖ్య ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభు వారు ఇంకా సంఘంలో చేర్చబడిన వారు, శిష్యులు లేని వారు, సమాజంలో సాతాను చేత బంధించబడి తిరుగుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. వారందరూ మారి వారందరూ మారి యేసు ప్రభు వారి శిష్యులుగా మార్చబడి కుటుంబాలు కట్టబడి వారందరూ బాగుండాలనే ఇక్కడ మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ ఇలాంటి అనేకమైన మంచి మాటలు మందిరంలో దొరికించ దొరకబడతాయి. ఆదివారం ప్రతి ఆదివారం మందిరం రావటం వల్ల మనకి మేలు జరుగుతుంది. యేసు ప్రభు వారు చెప్పారు, ఆదివారం ఆదివారం కూడుకోకపోతే నీ హృదయం మురిగుంటగా మారిపోతుంది. మురిగుంటగా, మీ పక్కన మురిగుంటలో నీ మురికి నీరు ఉంటుంది, అక్కడ తీపి నీళ్ళు పై పెడితే ఆ మురికి నీళ్ళంతా ఫ్లో అయ్యి వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఒకరోజు అది తీపి నీళ్ళుగా మారిపోతుంది కదా. తీపి నీళ్ళుగా మారిపోద్దా లేదా? అలా మందిరానికి వస్తూ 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 ఉన్నప్పుడు మన మురిగుంట లాంటి జీవితాన్ని ఒకేసారి పరివర్తన చెందడం అసాధ్యం. కాబట్టి రోజు రోజు రాము కాలం కాలం గడిచిన కొలది కాలం గడిచిన కొలది అద్భుతమైన పరిశుద్ధుడిగా, అద్భుతమైన తేజస్సుగా, అద్భుతమైన పరిశుద్ధురాలుగా నువ్వు మార్చబడి మహిమ కలిగిన శిష్యులుగా, మహిమ కలిగిన శిష్యురాలుగా మీరు మార్చబడతారు. జరగబోతున్న భవిష్యత్తు కాలాన్ని దేవుడు కాలజ్ఞానాన్ని నీ చేతుల ముందు పెడతాడు. నేను కట్టుకున్న భార్యని నేను ముందే చూశాను, పెళ్లికి ముందే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు, మా తమ్ముడు భార్యని ముందే చూసాం, నా భార్యని ముందే చూసాం, నాకు అబ్బాయిలు ఇద్దరు పుడుతున్నారని ముందే చూసాం, మా తమ్ముడికి ఇద్దరు అమ్మాయిలు పుడుతున్నారని ముందే చూసాం. ఇంకా దేవుణ్ణి ఎలా విడిచిపెట్టగలుగుతాం? పరలోకాన్ని మా ఇంట్లోకి దించిన భక్తి శిష్యులుగా మారటమే. చప్పట్లు కూడా దేవుని కనపరచండి. ఈరోజు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ శిష్యులుగా మారారా? శిష్యులుగా మారటం అంటే మందిరానికి రావటమే కాదు, యేసు క్రీస్తు ప్రభువారిని మీ సురక్షకుడిగా అంగీకరించి ఆనాటి కాలంలో మహానుభావులు యేసు ప్రభువారు పన్నెండు మంది శిష్యులు, తోమానే శిష్యులు భారతదేశానికి వచ్చి సముద్రాలు దాటుకుంటూ వచ్చి ఆ ప్రేమ ప్రవాహంతో వచ్చి కేరళ వచ్చి మందిరాలు కట్టాడు, చెన్నై వచ్చి మందిరాలు కట్టాడు. మందిరంలో ప్రార్థన చేసుకున్నప్పుడు మతోన్మాదులు పొడిచి చంపేశారు ఆయన్ని. ఆయన రక్తం, ఆయన ఎక్కడో ఏ తల్లి కన్నా బిడ్డ భారతదేశంలో చచ్చిపోయాడు, నీకోసం చచ్చిపోయాడు. యేసు ప్రభువారు ఒకడే చనిపోవడం కాదు, ఆయన శిష్యుల ముందు చచ్చిపోయారు, నీకోసం చనిపోయారు. ఈ భారతదేశంలో ఎంతమంది సేవకులను చంపేస్తున్నారు, పాస్టర్లను చంపేస్తున్నారు, కేసులు కూడా కట్టలేని ఈ దౌర్భాగ్యకరమైన భారతదేశంలో నేనున్నాను.
మందిరాలు కూల్చబడుతుంటే కేసులు కూడా కట్టలేని పరిస్థితిలో మేము ఉన్నాం. కానీ యేసు క్రీస్తు ప్రభువారు నా హృదయంలో ఉన్న దేవాలయాన్ని కూల్చలేరు. ఈ లోకంలో ఏ రాజకీయ నాయకుడైనా మందిరాన్ని కూల్చొచ్చు, ఈ దేవాలయాన్ని కూల్చలేడు, నా లోపల ఉన్న ఆ విశ్వాసాన్ని కూల్చలేడు. గుర్తుపెట్టుకోండి, మీరు పేదవారైనా, మధ్యతరగతి వారైనా, డబ్బున్న వాళ్ళైనా, ఎవరైనా సరే మరణం అనేది నీకు వస్తుందని నీకు తెలుసు. ఈ లోకమంతా తాత్కాలికమని తెలుసు. స్వచ్ఛమైన ప్రేమ కలిగి, స్వచ్ఛమైన క్షమాపణ కలిగి, శత్రుల్ని ప్రేమించే మనసు కలిగి, అద్భుతమైన శిలువ ప్రేమ కలిగి నువ్వు బ్రతికినప్పుడు పరలోక రాజ్యాన్ని, భవిష్యత్తు కాల జ్ఞానాన్ని నీ ముందు పెడతాడు. ఒక మాట చూపించి మనం ముందుకున్న ప్రార్థన చేసుకుందాం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం తెరవండి. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారయున్నారు, సర్వ శరీరులు గడ్డిని వారయున్నారు, వారి అందమంతయు పువ్వువలే వాడిపోవును, వాడిపోవును. మాధుర్యమే నా ప్రభుతో. అందరూ పాడండి.
జీవితం
మహిమానందమే
మహదాశ్చర్యమే, మహిమానందమే మహదాశ్చర్యమే,
మాధుర్యమే నా ప్రభుతో జీవితం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది
లేకుండా విస్తారమైన
ధనముండుట కంటే దేవుని యందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు.
దేవుని భయభక్తుల
మా నా ప్రభుతో జీవితం మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే
మహదాశ్చర్యమే,
మాధుర్యమే మా ప్రభుతో జీవితం. యోహాను సువార్త ప్రకటన గ్రంథంలో, యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో ఒకటో అధ్యాయం మూడో వచనం చదువుకుని ప్రార్థన చేసుకుందాం.
సమయం
సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు.
ఈ ప్రవచన వాక్యము వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను ధన్యులు.
చూసారా, ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు ఏం చేయాలి? గైకొనాలి. చదవాలి, గైకొనాలి, చదవాలి, గైకొనాలి. చూసారా, ఈ ఈ చివరి దినాల్లో మీరు నేను చేయాల్సిన పనులు ఇవే. కాబట్టి మీ అందరికీ ఒక బాధ్యత దేవుడు భుజానేస్తున్నాడు. దేవుడు మహారాజ్యాన్ని ఇస్తానని మీకు ప్రమాణం చేశాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మీలో ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా మరి దేవుని ప్రేమతో కుమ్మరించబడి దేవుడి క్షమాపణ మా హృదయాల్లో కుమ్మరించబడితే కుటుంబాలు ఎంత కట్టబడతాయి తెలుసా? ఒకరికి వ్యతిరేకంగా ఒకరు మాట్లాడద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకరికి వ్యతిరేకంగా ఒకరు కక్ష కట్టద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన చూపించిన ప్రేమ క్షమాపణ కనుక నీ హృదయంలో కుమ్మరించబడితే ఖచ్చితంగా నీ కుటుంబాలు భవిష్యత్తు కాలంలో, ప్రస్తుత కాలంలో, వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఖచ్చితంగా దేవుడు చెప్పిన వాగ్దానాలు అతను నీటి కాలంలో ఎవరైనా నాటబడిన వాడై ఆకువాడ తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. స్తోత్రం చెప్పండి. ఈ రాత్రికాల సమయంలో మనం ముగించుకుందాం. స్వచ్ఛమైన ప్రేమ క్షమాపణ హృదయం కలిగి మనం బ్రతుకుదాం. దేవుని శిష్యులుగా మనం మార్చబడదాం. రక్షణ లేని వారికి రక్షణ ప్రసాదించడానికి ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేసి.